నమస్తే అండి, మీ పేరండి?
నాగేశ్వరరావు, గంగిరెడ్డి నాగేశ్వరరావు, చేబ్రోలు.
ఏ ఊరండి? ఈసారి Pawankalyan గారు పిఠాపురంలో పోటీ చేస్తున్నారు కదండి, మీ చేబ్రోలు మండలంలో ఎలా ఉండబోతుంది Pawankalyan గారికి?
చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. గాలి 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 కింద వచ్చేస్తుంది, అందులో తేడా లేదు.
ఎంత ఎంత మెజార్టీ ఉంటుందండి?
ఓ డెబ్బై ఎనభై ఏళ్ళు ఉంటుంది చూడు.
మరి vangageetha గారు ఏంటంటే ఆమె కూడా పోటీ చేస్తున్నారు కదా, ఆమె ఓటుకి చాలా ఖర్చు పెడుతున్నారంట, అంటే మాటలు అంటున్నారు ఇరవై వేలు.
ఈ ఖర్చు పెడతారు, డబ్బు తీసేసుకుని ఓట్లు వేయరు కదా, డబ్బు తీసుకుని ఓట్లు వేయరు కదా. తెర్రోళ్ళు ఇంకెక్కడ ఉన్నారండి, ఇంకెక్కడ వేస్తారు చెప్పండి. అలాంటి వాడికి చెరువులో మట్టి అంతా తవ్వించేసింది. అందరూ ముగ్గురు కలిసి కేసు వేసారు మా ఊరోళ్ళు అందరూ కలిపి. దానికి ఇంకా ఓట్లు ఎక్కడ వేస్తారు చెప్పండి, చెప్పండి ఒకసారి. ఏ ఈ అందులోకి కళ్యాణ్ గారు రైతులకి ఒక రూపాయి ఎవరో ఇవ్వలేని డెబ్బై కోట్లు రైతులకి అందరికీ పంచి పని చేసాడంటే అది సొంత డబ్బు. ఇంకా గెలిస్తే ఎంత చేస్తాడో చూడండి, విత్తునే ఎంత డబ్బు చేసాడంటే ఒక చుట్టూ ఆలోచించండి. ఇప్పుడు మనం ఒక టీ ఇప్పించమంటే ఇప్పించలేము. ఆయన ఆయన సినిమాలు తీసి ఇంతమందికి ఇంతమంది చేసాడంటే అతను ఎంత మంచోడు కాకుండా ఈ అందరూ ఎలా మాట్లాడుతున్నారు. అతను మంచితనమే, అతను కోట్లు పొలవమని వేసేస్తారు కానీ ఇంక వెయ్యపోరని వెయ్యపోరో ఇంకా వెయ్యపోయినాడు కాడికి దుర్దుర్జుడు వాడే ఆడే అలాంటోడండి బాబు. ఆయన ఆయన చాలా మంచోడు. ఆయన ఆయనకు ఓట్లు వేస్తారు పొలవమని చాలా మంది వేసేస్తారు. ఇవాళ డెబ్బై ఐదు మంది జన అందులోంచి వైసీపీలోంచి ఇందులోకి వచ్చారు. మండలం ప్రెసిడెంట్లు కూడా వచ్చేసారు ఇందులోకి.
మరి ఇప్పుడు ఇక్కడ <clears throat> Pawankalyan గారు నిలబడ్డారు, ఆయన గెలిస్తే నా పేరు ముద్రగడ పద్మనాభం అని తీసేసి రెడ్డి అని యాడ్ చేసుకుంటానని అంటున్నారు కదా.
ఆ కూతురు ఏం చెప్తుందో ఆలకించారు కదా. మా నాన్నకి ఇది బుర్ర లూజు, మా నాన్నకి బుర్ర లూజు, డబ్బు మరిచి మా నాన్న గురించి ఏం చేయకండి, కళ్యాణ్కి వేసే నోట్లు అన్నీ మీరు అన్నీ పట్టించుకోకండి, మా నాన్నకి కొద్ది పిచ్చెక్కింది ఈ మధ్యలో అని చెప్తున్నాను ఆవిడ టీవీలో. ఆలకించలేదా మీరు? అలాగే చెప్ ఆయనకి ఓట్లు ఎవరు వేస్తారండి? ఎవరు చెప్పినా వేయరండి. ఎప్పుడో ఉండింది, లేదంటా లేదా పలుకుబడి. ఇప్పుడు ఎక్కడ ఉంది అతనికి? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇడికేసేస్తారు. అలాంటి వాళ్ళ గురించి మరి పట్టించుకోకరద్దండి. ఆ రెడ్డి గురించి, రెడ్డిని ఇక్కడ రమ్మనండి, ఆ కాకినాడలో కాదు, ఇలా వెనక్కి తీసి ముట్టు ఉంచేస్తారు. ఇక్కడ ఇక్కడ రమ్మను ఆ రెడ్డిని గట్టను. ఎక్కడో ఏదోకోలు చెప్తారు షార్ట్ల నుండి, ఇక్కడికి వస్తే తెలుస్తుంది ఎవడన్నా. ఒక మంత్రి వచ్చాడేంటి ఇక్కడికి? ఇగో మన మన ఎలంలో ఎవడో వచ్చాడు, చీ అన్నారు పోయాడు. అందరూ చీ అన్నారు. ఏడు తెలుగుదేశంలో రెండు చుట్లు చీటిస్తే గెల్లకపో కానీ ఇప్పుడు వైసీపీలోకి వస్తే నీకు ఎవడొకటి వేస్తాడు, అసలు దింగేరా అన్నారు. దింగే అంటే పోయాడు మాపులు మాపులు రాపోయి. అలాంటి వాళ్ళు ఎవరు లెక్క చేయరండి. తెలదు ఏంటండి ఇప్పుడు నాయకులు. ఇప్పుడు ఎలాంటి వాళ్ళు ఎవరి మాట పట్టించుకోని పని లేదు. ఉంటే పది చుట్లు తింటాడు వాడు. మంచి ఎత్తుకు ఓటు వేయాలండి నా ఉద్దేశ ప్రకారంగా. ఇంత మంచివాడు ఇప్పుడు వచ్చి నేను చాలా మందిని చూశాను. నాకు అరవై మూడు ఏళ్ళు, అరవై మూడు సంవత్సరాలు అలాంటి ఎప్పుడు ఎవరిని చూడలేదు. ఇప్పుడు వచ్చి మేము ఆ కళ్యాణ్ బాబులు అట్టండి. ఆయన ఏంటంటే ఉత్తినే డబ్బు ఖర్చు పెట్టేస్తాడు. ఎవరి కాళ్ళకై ఉత్తుత్తినే వీళ్ళని ఒక ఈ మంత్రులు చేశారు, ఈ ముఖ్యమంత్రి చేసి ఉత్తినే రెండు కోట్లు ఎవరికన్నా ఇమ్మనండి ఇస్తారేమో, ఇంకా ఐదు కోట్లు వేసి దెంగుతారు అందులో. వీళ్ళు ఎవరు ఇచ్చేవాడిని చూసుకోవాలి కానీ అది ఏం అవ్వందా అంత డబ్బు ఖర్చు పెట్టాడంటే అవుతే అంత మనకి ఎలా చూస్తాడో చూడండి ఒకసారి. ఇప్పుడు మనం ఆలోచించండి ఒకసారి అందరూ కూడా, నేననే కాదు, ఆలోచించి అతను తగ్గ పని చేస్తాడనుక మాకు అందరికీ మంచిగా అప్పిందనుక అందరూ ఓట్లు వేస్తామని చెప్తున్నాం.
మరి పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. ఇంతకుముందు పిఠాపురం అంటే గుళ్ళు అంత మాత్రం తెలియదు. ఇప్పుడు ఢిల్లీ నుంచి దేశ దేశాలకే తెలిసింది.
ఢిల్లీ నుంచి ఏంటంటే ప్రధానమంత్రి ఎలా చెయ్యేసి ఐదు వందల కోట్లు ఇస్తానంటున్నాడు ఆయన. ఇవన్నీ చేసుకొని నీకు ఐదు వందల కోట్లు ఇస్తాను, ఇప్పుడు దాకా చేసిన వాళ్ళు ఎవరో తిరం కాదు, నీకు ఐదు వందల కోట్లు ఇస్తాను, గుళ్ళేటి గిల్లేటి హాస్పిటల్ మూడు కట్టిస్తాను అంటున్నాడు. ఎవరంటే హాస్పిటల్ చూసేది అలాగే ఇప్పుడు వచ్చి ఇంతమంది గెలిచారు కానీ ఉన్న హాస్పిటలే తీసేశారు. మూడు మూడు మండలాలకు మూడు హాస్పిటల్ కట్టిస్తాను అంటున్నాడు. ఎవడు కట్టించాడు ఇప్పటికి? రోడ్లు తెర ఉందట, ఓ డ్రైనేజ్ చేశారట ఈ ఐదేళ్ళు వీళ్ళు వచ్చాక ఓ డ్రైనేజ్ చేశారు, ఓ రోడ్డు వేసారా. పథకం పనిలో డబ్బు కూడా వాళ్ళే తినేస్తున్నారు, పంచాయతీల్లో డబ్బు కూడా వాళ్ళే పట్టుకుపోయారు. ఇంకా వాళ్ళు ఏం చేస్తారు పంచాయతీ బోర్డు వాళ్ళు వాళ్ళు పట్టుకుపోతేనే
మరి మరేంటి Jaganmohan Reddy why not one seventy five, నేను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలుస్తాను, ఆఖరి కుప్పం కూడా నేనే గెలుస్తాను అంటున్నాడు.
అక్కడ ఆ ఊళ్ళోకి వెళ్ళిద్దరు అన్ని గెలిచినంత మాటకం కానీ అక్కడికి వెళ్ళని. అక్కడ చెల్లెలు ఎట్టింది కదా దోలు తీర్చిలాగా ఏమంటుందో తెలిసిన మూడు రాట్లకి రాజధాని అన్న ఒక్క రాజధాని వెళ్ళకపోయావు, రాజధాని ఊళ్ళో ఉండకూడదు మేము ఉంటున్నాం కానీ అని చెప్తుంది కదా ఆవిడ టీవీలోని.
ఎందుకు మరి బాబాయ్ ఎలా చనిపోయాడు అంటారు?
బాబాయ్ ఎలా చంపాడు, ఆడు చంపించేస్తే ఆడు ఆడు చంపేసాడు. ఈ చెల్లెలకి ఎంపీ సీట్ ఇవ్వాలని ఆ బాబాయ్ వెళ్ళి అడిగితే చెల్లెలకి సీట్ ఇవ్వాలని ఆయన చంపించేసాడు. వీడు ఆ సీట్ చంపేసినాడు, మళ్ళీ సీట్ ఇస్తున్నాడు. అందుకనే కదా ఆవిడ చెప్తుంది అన్ని తెలియని వాళ్ళకి అందరికీ. అక్కడే కదా పోటీ చేస్తుంది, ఇప్పుడు ఆడి మీద పోటీ చేస్తుంది.
ఇప్పుడేం ప్రతి ఊర్లో గిరా గిరా తిరుగుతుంది ఫ్యాన్ అంటున్నారు. కరెంట్ బిల్ ఎలా ఉన్నాయి?
గిర్రా గిర్రా తిరుగుతలేదు, గిర్రా గిర్రా ఊడిపోతుంది ఫ్యాను. ఎక్కడ తిరుగుతుంది? తిరిగితే వీళ్ళు అందరూ ఎందుకు వస్తారు ఇందులోకి? అది తిరిగి తిరిగి తిరగడం కాదండి, పేదలను అందరూ మబ్బులో పెట్టి గెలిచాడు. సారా తీసేస్తాను, బ్యాందీ తీసేస్తాను అని డబల్ డబల్ చేసేసాడు మహానుభావుడు. డబల్ డబల్ చేసేసాడు. ఎన్ని బ్యాండీలు అంటే బ్యాండీ తాగితే మనుషులు ఎంతమంది చచ్చిపోతున్నారు.
కాదు, ఆయన రాకముందే ప్ర ప్రతి నియోజకవర్గంలో బ్రాందీ షాపులు ఉండవు అయ్యి అని చెప్పాడు. ఇప్పుడు ప్రతి పల్లెటూరులో కూడా ఏదో ఒక ఇంట్లో ఒక షాప్ ఉంటుంది.
ఇట్లేగా నేను చెప్పి నేనే స్వార్థం ఒక పది కాయలు తెచ్చేసి ఒక యాభై రూపాయలకి ఎగట్ట అమ్ము తిరుగుతున్నాను. అవి పట్టుకుంటున్నారు కాబట్టి ఎవరన్నా అవి మనం డబ్బులు కూలి పని చేసి కూడా యాభై ఎగట్ట వేసి కొనుక్కుని తాగుతున్నాడు. అది ఆరింటికి కట్టేస్తున్నారు, అది కట్టేస్తా ఉన్న పేరుకి వాళ్ళే ఇచ్చేస్తున్నారు అందరికీ, ఇచ్చేసి తినేస్తున్నారు, చేసేసి చేసేస్తున్నారు. ఇలా ఊపుకుంటా పోడు బ్యాండీ తీసేస్తాను, అవి తీసేస్తాను, ఇవి తీసేస్తాను అని పోలు. ఆ బ్యాండీ ఏంటండి అది నీళ్ళు రంగు, అందరూ తిట్టడమే. ఒక్క తాగుబోతే వేస్తాడు ఇటు కోటి, ఒక్క తాగుబోతే వేస్తాడా? ఒక తాపి మీద వేయడు, ఒక తాగుబోతే వేయడు, ఎవడో వేయడండి కోట్లు. ఈ ఉద్యోగస్తులు వేస్తారటి ఆ జీతాలన్నీ ఆడి దగ్గర పెట్టుకుని అయ్యే వస్తాయట, అయ్యే ఇవ్వకపోవడం మానేసి ఇయ్యి ఇవ్వడం మానేసి అది ఎట్ట వచ్చాడు చేసేస్తుంటే ఎవడేస్తాడండి ఆ తెర్రోళ్ళటి? ఉద్యోగస్తులు కొట్టారంటే దెబ్బ దెబ్బ తిరిగిపోద్ది jagan. వాళ్ళు వీళ్ళు కొడితే కాదు, అది ఉద్యోగస్తులు కొడితేనే ఎవరికన్నా ఏ రాజకీయ నాయకుడికన్నా దెబ్బ తిరిగిపోద్ది. ఉన్నవాళ్ళు కొడితే ఏం పని అవ్వదు. వాళ్ళు ఎవరికి వేయాలో ఏం చేయాలో అంత దోలు తీసినా చేస్తారండి వాళ్ళు. ఆ ఉద్యోగస్తులేటి వాళ్ళేటి వీళ్ళేటి మేటలను ఎంత ఏడిపించేటండి. ఇలా అందులో ఇందులో మార్చి ఇందులో ఇందులో మార్చి తెలుగు ఒకటి రాదు, హిందీ ఇంగ్లీష్ హిందీని. ఆడి కూతురు ఎక్కడ చదువుతుందని ఇక్కడ పెడితే ఎలాగా, అది ఎలాగా? ఇక్కడ మన చదువుని చెప్పాలి కానీ అక్కడ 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 ఇక్కడ చదువు చెప్తే అక్కడ చదువు చెప్తే ఇక్కడ మనతో మాట్లాడతారు మన పిల్లలు. మనమేమో తెలుగు తెలుగు వాళ్ళు, వాళ్ళు ఏమో ఇంగ్లీష్ మాట్లాడితే మనకి ఎలా తెలుస్తుంది? ఒక చుట్టూ ఆలోచించండి. ఇంకా మన కూతురు ఏంటో ఏదో ఎలా చేస్తుంది ఏంటో అనుకుంటాం మనం, మనకు తెలక. అలాంటి దుర్మార్గుల పనులు అన్నీ చేసిరండి jagan. jagan తిరంగా మేము ఇలాగ వెళ్ళేటప్పుడే బోళ్ళన్నీ నల్లగొడ్లు ఎక్కి అయ్యి ఎక్కి ఇయ్యి ఎక్కితే పారిపోడు. మేము మేము ఇలా తిరిగేటప్పుడే ఆయనకి ఓట్లు ఎవరో ఎరుపుకున్నట్టు వాళ్ళు వేయాలి కానీ ఈ కొద్ది చదువుకున్న వాళ్ళు అవన్నీ ఎందుకండి? కరెంటు మాకు పదిహేను వందలు వచ్చిందండి, మూడు వేలు వస్తుంది. ఓటు ఎవడేస్తాడండి ఆడికి? పదిహేను వందలు ఎక్కడ, మూడు వేలు ఎక్కడ? పదిహేను వందలు అంటే ఏడు తాటలు ఎడుతున్నాం. పదిహేను వందలు కూలికెళ్తే వస్తుంది మూడు వేలు తాకట్లెట్టి కట్టకపోతే అదే చూడు ఇప్పుడు కూడా వచ్చాడు, పీజీలు తీసేస్తామండి కట్టకపోతే. నేను ఇప్పుడే ఇందాకే వచ్చేటండి మా ఈదిని. అది ఎవరో ఇలాంటిది కట్టుకుని సైకిల్కి ఉల్లిపాయలు అమ్ముతారు, అది ఎవరు తెచ్చుకున్నాడేమో అది కట్టేసి మీరు మూడు రోజులకు చుట్టూ కట్టకపోతే ఊర్లకి పారేస్తామండి అని పోతున్నాడు. అంత బస్సుకి ఎన్ని చుట్లు పెంచాడండి? తొమ్మిది చుట్లు పెంచాడు బస్సుకి. కరెంట్కి ఎన్ని చుట్లు పెంచాడు? ఎవరిదే ఎవరు చెప్తారండి అతనికి? అతను ఎట్లా వచ్చినాడు పెంచుకుంటా పోతున్నాడు, పెంచుకుంటా పోతే లాక్కుంటా వచ్చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు లాక్కుంటా వచ్చేస్తారు అతను, పెంచుకుంటా పోయి లాక్కుంటా వచ్చేస్తారు.
అయితే ఈసారి ఈసారి అయితే కష్టం జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి నాకు రెండు కొంపలు ఉన్నాయి కాసేస్తాను, ఎవడన్నా రమ్మానండి.
సరే.
నమస్తే అన్న, మీ పేరు?
బీఆర్ బాబు అండి.
అన్న, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఎంత మెజారిటీ రావచ్చు?
యాభై వేలు పైన మాట కానీ కింద మాట ఏం జరగదండి. అందరూ లక్ష అనుకుని లక్ష పై లక్ష రాదు కానీ యాభై వేలు పై మాట కింద మాట జరగదండి. కంపల్సరీ అందరూ కూడా కలిసి అందరూ ఓటేస్తామండి. జన సైనికులు అందరూ కూడా కలిసి Pawankalyan గెలిపించుకుని మేము ఉంటామండి. అందరూ కలిసి ఉంటాం.
పిఠాపురంలో ప్రజల నాడి ఎలా ఉంది, ఏమనుకుంటున్నారు?
అంతా అంతా జనసేన అండి.
అంతా జనసేన అండి. ycp నాయకులు తినేసారండి, తినేసిన కాడికి ఇంకా వాళ్ళు తిన్నాక దారి లేదండి, ఇవ్వం కూడానండి. ఇంకా తినేసారు తినేసారండి, తిన్నాక దారి ఇవ్వం ఇవ్వం కూడానే. Pawankalyan గెలిపించుకుని మా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటాం, మేము సాధించుకుంటాం.
మరి ముద్రగడ పద్మనాభం గారు Pawankalyan గారు పిఠాపురంలో గెలిస్తే నా పేరు ముద్రగడ పద్మారెడ్డి అని పెట్టుకుంటా అన్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
రెడ్డి రెడ్డి కాదండి నామినేషన్ మామూలుగా ఇప్పుడు రెడ్డి రెడ్డి కూడా అంటే కలిసిపోమనండి వెళ్ళి. మేమేం బాధపడి, మేమందరూ కోపలు అండి, మేమేం బాధపడం. ఆయన బయటికి వెళ్ళిపోయినా మేము బాధపడం, దేంట్లో కలిసిపోయినా మేము బాధపడమండి. దత్తరకం కూడా మేము వెళ్తాం వెళ్తుంది, అది పడిపోమని వెళ్తాం, మేమేం బాధపడమండి. మేము అందరూ కోపలు అండి, మేమేం ముద్రగట్టు ముద్రగట్టు మా కోపల నుంచి వెళ్ళిపోయారు అని మేము బాధపడమండి. పోయినా మాకు పర్లేదు.
వాళ్ళ కూతురు మా నాన్నకి ycp వాళ్ళు డబ్బు ఇచ్చి ఇట్లా చేస్తున్నారు, ఆయన్ని కొంచెం మెంటల్ గా డిస్టర్బ్ చేశారని అంటున్నారు.
అది ఇప్పుడు అలా కాదండి, ఆవిడకి నిజాయితీ ఉంది. ఆడ ఆవిడ ఆడ ఆడవిడైనా ఆవిడకి నిజాయితీ ఉంది కాబట్టి కరెక్ట్గా మాట్లాడారు, అంతే అండి. ఆడవిడ కాబట్టి కరెక్ట్గా మాట్లాడే నిజాయితీ ఉంది, నిజాయితీగా మాట్లాడారు.
మరి మన Janasenaparty ఎన్డీఏ కూటమిలో ట్వంటీ వన్ సీట్లు పోటీ చేస్తుంది, ఎన్ని సీట్లు గెలవచ్చు?
నాకు తెలిసి అన్నీ వచ్చేస్తాయి. మా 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 పిఠాపురం నియోజకవర్గం Pawankalyan గారి నిలబడ్డానికి కాకుండా ప్రతి దగ్గర నుంచి కూడా ఉందండి Pawankalyan గారి మీద మోజు.
అన్ని వస్తాయి అంటున్నారు. మరి jagan రెడ్డి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తా అంటున్నారు.
ఆయన చెప్పినట్టు మేము ఏం చేయాలండి, ఇంకా ఏం చేయాలండి మేము చెప్పండి.
ఇంకా మాట్లాడేది ఏం లేదంటారా?
మాట్లా మరి మీరే అర్థం చేసుకోవాలి ఇంకా అలాగంటేనే. సీఎం
ఎందుకన్నా ఇంత చేంజ్ ఎందుకు ఎలా వచ్చింది? పోయినసారి నూట యాభై సీట్లు గెలిచారు jagan రెడ్డి గారు, మరి ఎందుకు ఎందుకు ఇంత చేంజ్ తెచ్చుకో ఎందుకు వచ్చింది? అయినా బట్టలు నొక్కే అంటున్నారు, ఎంతవరకు అభివృద్ధి చేశారు ఆంధ్రప్రదేశ్ ని
jagan గారండి, jagan గారు అభివృద్ధి ఎక్కడ ఉందండి మీకు తెలుసా?
jagan గారు? మరి ప్రతి నెల బట్టలు నొక్కుతానే ఉన్నాడు కదండి.
మా డబ్బులు తినేసి మాకే నొక్కుతున్నారండి, మమ్మల్ని తినేసి మాకే నొక్కుతున్నారండి. దానికే ఉంది. ఇప్పుడు మమ్మల్ని తింటున్నారండి, ఆటోల్లో మమ్మల్ని తింటున్నారండి, దూరం వెళ్తే కేసు రాస్తున్నారండి, తర్వాత ఇన్సూరెన్స్లు పెరిగాయండి, పెట్రోల్ పెరిగిందండి. ఏం పెరగలేదు చెప్పండి.
ఓకే,
మేము బది దగ్గరికి వెళ్తున్నామండి, బది దగ్గరికి వెళ్తే మమ్మల్ని తింటున్నారు, మమ్మల్ని తినేసి మా ఇంటికి వేస్తున్నారు. అందులోని పదిహేను వేలు వేస్తే పదిహేను వేలు మళ్ళీ రెండు వేలు ఒకరికి, పదమూడు వేలు చేతికి వస్తాయి. అమ్మఒడి పదిహేను వేలు వేస్తారండి, రెండు వేలు నాయకులు పోతున్నాయి, పదమూడు వేలు వస్తున్నాయి. అది ఎవరినైనా అడగండి లేడీస్ నెట్ వెళ్ళి, లాస్ట్ టైం ఎంత ఇచ్చారు మీకు? పదమూడు వేలు చేతికి వచ్చారు.
మీ పిఠాపురం నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ నుంచి మీరు ఇక్కడ నుంచి మీరు హైవే మానేసి సైడ్ ఊర్లకి వెళ్ళండి. హైవే అంటే నేషనల్ అయిపోయింది కాబట్టి హైవే పర్లేదండి. సైడ్ ఊర్లు ఎక్కడికైనా వెళ్ళండి, ఇలా మలవరం వెళ్ళండి, మీకు ఎలా ఉంటే తెలిసిపోద్ది. అది ఎద్దుల బండి వెళ్తుందండి. ఎద్దుల బండి వెళ్తే అది బోల్డ్ ఊడిపోచేస్తుందండి, లోడ్ వేసుకెళ్తాను.
మరి మన jagan రెడ్డి గారు అన్ని హైవే వేసా అంటున్నాడు.
హైవే jagan రెడ్డి గారు వేయండి. హైవే సిమెంట్ సిమెంట్ రోడ్డు వేయలేదండి jagan రెడ్డి గారు పదవి ఎక్కాక.
పల్లె పల్లెటూరులో కూడా హైవే వేసా అంటున్నారు. jagan రెడ్డి ప్రభుత్వంలో ఏం అభివృద్ధి చెందలేదంటారు మరి?
మా మా ఇల్లు సిమెంట్ రోడ్డు పడలేదండి, ఇంకా హైవే ఎలా వచ్చేద్దండి? varma గారు ఉన్న ప్రభుత్వంలో సిమెంట్ రోడ్డు వేయించారండి, తెలుగుదేశం ప్రభుత్వంలో. మాకు
భయ సంపూర్ణ మద్యపాన నిషేధం అని ఇటు ఇటు చెప్పారు, మరి ఎంతవరకు చేశారు?
ఫస్ట్ మా ఇంటి వెనకాలకి వచ్చామండి, షాప్ ఎలా మెరుతుందో. మా ఇంటి వెనకాల ఉందండి, ఎక్కడ కాదు. మా మాకు దానికి ఒక ఆరు ఎకరాల భూమి దగ్గర ఉంటుందండి. చూడండి ఎలా మెరుతుందో.
భయ మీ పిఠాపురంలో మందు తెచ్చు మందు కొనుక్కొని తాగలేక శానిటైజర్ తాగారని మేము విన్నాం మార్నింగ్, అది ఎంతవరకు నిజం?
మందు కొనుక్కుని తాగ అలవాటు అయిపోయిందండి. అలవాటు అయిపోయి ఏదో అలవాటు చేసేసి ఓ రోజు ఇవ్వకపోతే ఎలా ఉంటుందండి? ఆయన అలా చేశారండి. ఒక నుండి ఎన్నో ఎనభై రూపాయల నుంచి నూట రూపాయలు చేశారండి. నూట రూపాయల నుంచి రెండు వందలు చేశారండి. రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయలు అండి. అలా ఎక్కడ తాగేస్తారండి? అది తెచ్చుకుంటే ఐదు వందలు తెచ్చుకుంటే కూలి రెండు వందల ముప్పై రూపాయలు నైంటీ క్వార్టర్కి వెళ్ళిపోతే ఎక్కడ బతుకుతారు మనిషి? శానిటైజర్ తాగిపోతాను. ఏదన్నా పోలీ ఏదన్నా తాగుదామంటే వాళ్ళు పట్టుకుంటున్నారు.
నా ఫైనల్ క్వశ్చన్, మీ పిఠాపురం ప్రజలు Pawankalyan గారిని ఏం ఏం కోరుకుంటున్నారు అతని నుంచి?
అభివృద్ధి అభివృద్ధి కోరుకుంటున్నాం మేమందరూ కూడా, అభివృద్ధి కోరుకుంటున్నాం. Pawankalyan గెలాలా, మా పిఠాపురం చేస్తారు చేస్తారండి.
అభివృద్ధి చేస్తారంటారా మరి గెలిస్తే?
ఆయన ఆయనమే మా నమ్మకం ఉంది. ఏ అవసరం లేకుండా, ఏ పని లేకుండా, రాజకీయంలో లేకుండా ఎంతో మంది సాయం చేయరండి. రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఒకరు కూడా ఎవరు రాజకీయంలో లేకుండా ఎవరు సాయం చేయలేదు. ఎవరికైనా ఎవరికైనా సాయం చేయరా? రాజకీయంలో లేని వాళ్ళు ఎవరైనా ఎవరికైనా సాయం చేయరా? రాజకీయంలో లేకుండా చాలా మంది సాయం చేయరు. అలాగే చేస్తారు. ఆయన గెలిపించుకుంటాం, మళ్ళీ మళ్ళీ గెలుతారు, ఆయనే గెలుతారు.
పేరండి?
నమస్తే అండి, నా పేరు రాజు అండి, చేబ్రోలు అండి.
ఏ ఊరండి? ఓకే అండి, ఇప్పుడు ఇక్కడ చేబ్రోలు వచ్చి పిఠాపురంలోనే కదా, ఇక్కడ Pawankalyan గారు అలాగే vangageetha గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది, ఎవరు గెలవబోతున్నారు అండి?
Pawankalyan అయితే వన్ సైడ్ సార్, Pawankalyan అయితే వన్ సైడ్, ఏం చూడ అవసరం లేదు. మెజార్టీ కోసం చూసుకుంటున్నాం సార్, అంతే. గెలుపు అయితే ఖాయం. మెజార్టీ కోసం ఇప్పుడు ఎంత మెజార్టీ వస్తుంది అనేది ప్రయత్నం చేస్తున్నాను అనమాట సార్.
ఎంత మెజార్టీ ఉండొచ్చు?
మేమైతే మినిమం యాభై నుంచి లక్ష మెజార్టీ చూస్తున్నాం సార్.
మరి ఇక్కడ ఏంటి, ఆల్రెడీ కడప నుంచి పెద్ద గ్యాంగ్ దిగింది, ఓటుకి ఇరవై వేలు ముప్పై వేలు అంటున్నారు కదా.
అది కడప సార్, ఇది ఇది ఈస్ట్ గోదావరి కాకినాడ జిల్లా. ఇక్కడ కడపలో ఉన్నాయని ఇక్కడ జరగదు సార్. ఇదంతా కూడా కోనసీమ ఏరియా అంటే తూర్పుగోదావరి జిల్లా అంటే నమ్మితే ప్రాణాలు వస్తారు సార్. ఇక్కడ ఎవరు వచ్చినా జరిగినా ఏం పని వస్తారు సార్. కడప నుంచి కాదు కదా, అక్కడ ఎక్కడి నుంచి వచ్చినా జరిగానీ ఇక్కడ నియోజకవర్గం ఇది వేరు ఉంటుంది. కడపలో అయితే కడపలో ఉంటుంది సార్. ఇక్కడైతే వన్ సైడ్ అయిపోయింది సార్. ఇక్కడ అయితే Pawankalyan అయితే వన్ సైడ్ అంటే జస్ట్ అంతా మనం మెజారిటీ కోసం చూసుకోవడమే, ఇక్కడ కళ్యాణ్ గురించి చూసుకునేదండి. వన్ సైడ్ అయిపోయింది.
మరి మరేంది ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు నేను Pawankalyan గారు గెలిస్తే నా పేరు ముద్రగడ రెడ్డి అని పెట్టుకుంటాను అంటున్నారు.
ఆయన రెడ్డి అవ్వచ్చు కూడా అవ్వచ్చు, కానీ ఆయన ఆయన సంబంధం లేదు సార్. ఇక్కడ ముద్ర ముద్రగాడు ఆయన పోటీ చేస్తే కానీ నెంబర్ కూడా అవ్వచ్చు సార్. అయినా ఆయన పని లేదు సార్. అది ఏదో మాట్లాడుకుంటాడో ఏదో మైగ్రేషన్ గురించి ఒకవేళ jagan గారు అయినా చెప్పారేమో ఆయన ఏం మనకు తెలియదు కానీ సార్, అదైతే మనకేం పని లేదు. కానీ ముద్రగడ గురించి కూడా అయితే మనం ఇక్కడ మాట్లాడే పని లేదు సార్.
అంటే ఇప్పుడు ఆయన ఆయన మాటల ప్రకారం ఆయన కనీసం వార్డు నెంబర్ కూడా గెలవలేని పరిస్థితి అన్నారు.
ఆయన ముద్రగడ గురించి ఉన్నది సార్. ఇక్కడైతే ప్రతి ఒక్కరు అది ముద్రగడ గురించి చెప్తే ఎవరన్నా చేయరు. కానీ ఆయన ఇంతకుముందు అయితే కొద్దిగా విలువ ఉండదు, కానీ మనం ఉన్న కాడ కూడా పోయింది సార్. ఇప్పుడైతే ఏమన్నా మాట్లాడట్లోకి పత్రం రేటు మార్చుకుంటాను లేదంటే కూడా ఇవన్నీ ఎందుకు సార్? ఇప్పుడు అభి అది అభివృద్ధి చూడాలి, లేనిది లేని పట్టడం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి తప్ప ఎవరు ఏదో చేశారని ఇవాళ చేసేసి పోతారు సార్. రేపు పొద్దున్న ఇక్కడ అంతా అభివృద్ధి ఎలా ఉందో దాన్ని చూసుకుంటాం మనం అంతా ఇక్కడ అది మాట్లాడుకోవాలి. కానీ ఇది పద్మనాభ గారి గురించి అయితే ఇక్కడ ఏం లేదు సార్.
ఇప్పుడు ప్రస్తుతం అండి పిఠాపురం ఇంతకుముందు ఎవరికి తెలియదండి.
లేదు
ప్రస్తుతం ఏంటంటే ఢిల్లీ ఏకంగా దేశాలు దాటిపోయింది. ఎందుకంటే చాలా మంది మేము కూడా ఇక్కడికి రావటం ఏంటంటే తెలిసింది పేరు.
సార్. ఇంతకుముందు మీరు ఎవరు వచ్చేవారు కదా సార్ ఇక్కడ. ఇది అసలు ఇలాంటి వీడియో కానీ ఎప్పుడు కానీ మాకు ఇది ఉండే ఉండేది కాదు. ఇప్పుడు మీరు అందరూ వచ్చారంటే Pawankalyan దయ వల్ల సార్. మాకు అదృష్టం అనుకుంటున్నా Pawankalyan ఇక్కడ రావడం.
చాలా మంది వేరే రాష్ట్రాల నుంచి కూడా త్వరలో ఇక్కడికి వచ్చి బిజినెస్ చేద్దాం అన్న చాలా మంది అనుకుంటున్నారు. మీకేమైనా అందిందా వార్త అలాంటి?
అలాంటి వరకు ఇంకా రాలేదు కదా సార్. అదైతే కన్ఫర్మ్ అవుతే మా నమ్మకం సార్.
స్థలాల రేట్లు కూడా పెరిగినాయి అంటున్నారు.
పెరిగితే సార్, పెరిగితే కంపల్సరీ అన్ని పెరిగితేనే మా నమ్మకం సార్. ఇప్పుడైతే ఇంకా అదేం లేదు కానీ కంపల్సరీ గెలుస్తాడు. గెలిచిన తర్వాత అభివృద్ధి జరిగిద్ది, మంచి పరిశ్రమలు వస్తాయి, ఇక్కడ మంచి అభివృద్ధి జరిగిద్ది అని మా నమ్మకం సార్.
ఇక్కడ ఎవరు ఎవరు వచ్చి నిలబడినా, జగన్మోహన్ రెడ్డి వచ్చి నిలబడినా Pawankalyan గారు పక్కా గెలుస్తారు.
పక్కా హండ్రెడ్ పర్సెంట్ సార్. అదైతే పక్కా అనమాట. Pawankalyan గారు తిరగలేదు, పక్కా లక్ష ఓట్ల మెజార్టీ మినిమం. అంటే లక్ష అనేది కూడా అందరూ అనుకోకపోయినా యాభై వేలైనా మెజార్టీ వస్తారు కదా. Pawankalyan గారు అయితే ఘన విజయంగా సాధించుకొని వెళ్తారు సార్. మెజార్టీ పక్కా వస్తుంది సార్.
నమస్తే బాబాయ్, మీ పేరండి?
నా పేరు బుజ్జి, ఇరవాడ.
ఏ ఊరండి? ఈసారి Pawankalyan గారు పిఠాపురంలో ఎంత మెజార్టీతో గెలవబోతున్నారు?
పక్క తిరగలేదు పవన్ కళ్యాణ్కి అయితే. లక్ష రావచ్చు, లక్ష వచ్చేద్ద.
మరి ఇక్కడ vangageetha గారు పోటీ చేస్తున్నారు కదా, ఈసారి ఎలాగైనా Pawankalyan గారిని ఓడించాలని అయితే చూస్తున్నారు. ఓటుకి ఇరవై వేలు ముప్పై వేలు అంటున్నారు.
సింహం సింగిల్గా వచ్చినా పర్లేదు, పందులు ఎన్నన్నా గుంపుకొస్తాయి. పక్కా తిరగలేదు ఇంకా పవన్ కళ్యాణ్కి ఎక్కడైనా. పక్క లక్ష మెజార్టీ తిరిగి లేకుండా చూసుకోవచ్చు.
మరి ముద్రగడ పద్మనాభం గారు ఏమంటున్నారంటే కంపల్సరిగా నేను ఓడిస్తాను, ఓడించకపోతే పేరు మార్చుకుంటాను అన్నారు.
కాపులన్న పొరవే తీసేసాడు ఇంకా ముద్రగడ పద్మనాభం అయితే. ఇప్పుడు దాకా మూలన ఉన్నవాడు ఇప్పుడు ఎలా వచ్చాడు Pawankalyan ఓడింతని అనేసి ఇప్పుడు దాకా మామూలుగా కాపులో కాపులో అని తిరిగినప్పుడు మరి రావాలి కదా.
ఏమైనా ప్యాకేజ్ ఏమైనా అందిందా?
ఏనా అంది ఉంటది, మనం మనకి చెప్పి చేయడు కదా.
మరి వాళ్ళ కూతురు మా నాన్న కొంచెం పిచ్చి ముదిరింది అందుకే అలా మాట్లాడుతున్నారు అన్నారు.
మరి అది కష్టమే కదా, అందుకని పిచ్చి ముదిరింది అంటుంది. అది ఇప్పుడు దాకా కాపులో ఈ ఓట్లు వేయాలి తెలుగుదేశం వైపు జనసేన వైపు అని తిరిగినోడు ఇప్పుడు ఉన్న పలంగా ప్యాకేజీ అందు గురించి మామూలుగా పిచ్చెక్కినట్లు మాట్లాడుతున్నాడు.
ఇక్కడికి సీఎం జగన్మోహన్ రెడ్డి వచ్చి ఇక్కడ నిలబడినా కానీ ఈసారి Pawankalyan గారే గెలుస్తారా?
పక్క తిరగలేదు, ఎక్కడి నుంచున్నా చేబోలు, పిఠాపురం, చిత్రాడ మొత్తం పక్క ఎక్కడ తిరగలేదు, పక్క అన్ని అయ్యే ఉన్నాయి.
ఉమ్. ఉహుం. పక్కగా మెజార్టీతో గెలిపించి Pawankalyan గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిపించుకుంటారు మీరు.
అంతే.
ఓకే అన్న.